కానీ నీ కొండారెడ్డిపల్లి నీ సొంత ఊరు ఉంది కదా నీ ఊరిలో మరి మొత్తం నీ ఊరికి వచ్చేటువంటి రోడ్డు విషయంలో కానీ నీ ఊళ్ళో వచ్చేటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో కానీ నీ ఊళ్ళో రైతు బంధువు నీ ఊరిలో రైతు రుణమాఫీ మరి ఇవన్నీ నన్నవాడు చేసిండు నీ ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా మా జగదీష్ రెడ్డి ఇచ్చింది నీ ఊరికి మరి మీద పొడుగు పొడుగు మాట్లాడినావు అక్కడ ఉన్నటువంటి రైతు రుణమాఫీ జరగలేదని చెప్పేసి కవర్ చేయడానికి పోయినటువంటి మహిళా జర్నలిస్ట్ మీదనే కదా నీ ఊరలో పెట్టేసి వాళ్ళ మీద దాడి చేపించే ప్రయత్నం చేస్తావు ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అసలు జగదీష్ రెడ్డి గారికి ఏం లేదట అప్పుడు గంజికే లేకుండా ఇప్పుడు బంజా తిరుగుతుంది రెండు తప్పే ఎందుకంటే ఆయనకు బెంజుగూర్ లేదు చేతి చెడికి అది కూడా తప్పే పక్కనే ఉండే మరి పక్క పండి పది కిలోమీటర్లే నేను మీటింగ్ కానించి మరి పోయి చూసేస్తే అర్థమవుతున్నాయి కదా ఆయనకు ఉన్నటువంటి భూములు ఏందో ఆయనకున్నటువంటి గడి ఏందో ఆ ఊరు మొత్తం ఆయన ఇల్లే పెద్దగా ఉందని చెప్పేసి ఆయన ఇంట్లోనే ఎస్సీ హాస్టల్ నడిపించేది ఎస్సీ హాస్టల్ ఆయన ఇంటి నడిపించేది అది సమితి ఉంటుండే నాగరం గతంలో అంత పెద్ద ఇల్లు పెద్ద కుటుంబం ఆయన భూస్వామి నీ వేసి చూద్దాం పరాదు నీ ఊరుకు వేసు వేడికి వెళ్ళి వచ్చినావు గోడల మీద రాతలు గోడలు దుంకుడు తర్వాత స్క్రీన్ పెయింటింగ్ నీ బతికి ఎంత మరి నువ్వు వేడికెళ్ళి వచ్చినావు సరే ఆ దృష్టంగా కలిసి ముఖ్యమంత్రి అయినావు ఆయన ఈ రోత మాటలు రోత డైలాగులు మానవాయిగా ఏదైనా మాట్లాడితే వ్యక్తిగతమైన దూషణ అది కేసీఆర్ గారి గురించి మాట్లాడినా కేటీఆర్ గారి గురించి మాట్లాడినా ఇంకో వ్యక్తి గురించి మాట్లాడినా ఈయన మాట్లాడుతున్నాడు ఈయనకేం లేకుండా చానదంపైడు చూద్దాం పార్ జేది అని అరే మేమన్నాడు కాదు నీ నేను పక్కపడి నిలబడి కదా స్థానిక శాసన సభ్యుడు మొన్న వీడియో వైరల్ అయి చూసినావు కదా నువ్వే వైన్స్ దుఖంలో గుసో పెట్టుకొని పైసలు అడుగుతుంటే కళ్ళ ముందు కనపడది కదా మొత్తం వైరల్ అయింది కదా వాని పక్కపోటు నిలబెట్టుకొని ఈయన వీడియో వైరల్ అయింది ఈయన వీడియో వైరల్ అయింది ఈడు దొంగే కదా కాబట్టి ఇద్దరు వీళ్ళిద్దరు జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు అభినృతి గురించి మన ముద్దుకు నా ముంచట దయాల వేదాలు వలించినట్టు ఉంది ముంచట ఓటుకు నోటు దొంగ వైన్ చేపలు దొంగ ఇద్దరు పక్క పోటీలు పడి మాట్లాడతారు వీళ్ళు అవిమర్శించేవి అడిగిన ప్రశ్నలకు సమాధానం అంటున్నాం మేము మా నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ మా జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ కేసీఆర్ గారు తెలంగాణ వ్యాప్తంగా చేసిన అభివృద్ధి విషయంలో కానీ మాట్లాడదామంటే మొన్న సవాలు విసిండు మరి రావయ్య నాయన చెప్పేసి కేటీఆర్ గారు వస్తే క్లబ్లకు పబ్లకు రాను అని చెప్పేది డైలాగ్ చెప్పిండు మీ జీవితం స్టార్ట్ అయింది క్లబ్లతో పబ్లతో అన్ని క్లబ్ల మెంబర్షిప్ ఉన్నది